హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు కలెక్షన్ అయితే మనకు బాందిని డిజైన్లో అండి, చాలా బాగుంది. Georgette sari and bandhani design వస్తుంది బార్డర్లో మాత్రం. ఆల్ ఓవర్ శారీ మాత్రం ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఓకేనా, చాలా బాగుంది. ఇలా లేస్ మోడల్ వచ్చిందండి, కానీ లేస్ కాదు, చాలా బాగుంది. మనకు లేస్ వేస్తే శారీస్ ఎలా లుక్ వస్తాయో అలా వస్తుంది. వైట్లో మనకు ఆల్ ఓవర్ శారీలో ఇలా లాస్ట్లో వస్తుంది బార్డర్లో, చాలా బాగుందండి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది శారీది. మెహందీ గ్రీన్ అండి శారీ కలర్ వచ్చేసి మెహందీ గ్రీను. మెహందీ గ్రీన్కి విత్ రెడ్ వస్తుంది బార్డర్ అయితే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నేను చూపించే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేసి ఇదే నెంబర్కి పేమెంట్ అయితే ఉంటుందండి. ఓకేనా, స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఈరోజు కలెక్షన్ అయితే చూద్దాం. ఓన్లీ టూ కలర్స్ ఉంటాయండి ఇందులో. మెయిన్ మంచి కలర్స్ తీసుకొచ్చాను, మనకు వేరే కలర్స్ అవసరం లేదు. హైలైట్ అయిన కలర్స్, కలర్ కాంబినేషన్ ఏదైతే బాగుందో అదే తీసుకొచ్చానండి. టూ కలర్స్ మాత్రం ఉంటాయి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఓకేనా, నేను వేర్ చేసిన శారీ ఒకటి ఇది, టూ కలర్స్ అండి. కాఫీ కలర్ చాలా బాగుంది, చాక్లెట్ కలరు. డార్క్ కాఫీ కలర్కి మస్టర్డ్ ఎల్లో బార్డర్ వస్తుంది. సూపర్ ఉందండి colour combination. And all over sari design అయితే ఇలా ఉంటుంది. మనకు లైట్ క్రష్డ్ వస్తుందండి శారీలో, ఇలా కొంచెం లైట్గా ఉంటుంది క్రష్డ్. మనకు బాందిని డిజైన్లో చాలా వరకు క్రష్డ్ ఉంటాయండి, లైట్ క్రష్ ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి, సూపర్ ఉంటుంది. మనకి బార్డర్ కలర్లో ఇలా బాందని బూటీస్తో ఉంటుంది బ్లౌజు. ఇలా వస్తుంది శారీ డిజైన్ అయితే. మనకు పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుంది. మనకు శారీలో ఇలా మిర్రర్ వర్క్ ఉంటుందండి, రియల్ మిర్రర్ కాదు కానీ ఇలా మనకి ఫోల్డ్ చేస్తే కూడా ఫోల్డ్ అవుతుంది. మిర్రర్ మిర్రర్ లాంటి డిజైన్ అండి, మిర్రర్ కాదు, చాలా బాగుంది. ఇలా మనకు శారీ శారీ ఏ కలర్ అవుతుందో అదే కలర్లో వస్తుంది మిర్రర్. ఇలా మిర్రర్ చుట్టూ కాఫీ కలర్ దారం వస్తుంది, ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళుకు మాత్రం ఎక్కువ ఇచ్చారండి, మిర్రర్స్ అనేవి ఎక్కువ ఇచ్చారు. ఇలా వస్తుంది డిజైన్ అండ్ టజిల్స్ వస్తాయి.
సో ఇలా అయితే ఉంటుందండి. సింగిల్ పళ్ళుకి కూడా చాలా బాగుంటుంది. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, బార్డర్ కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి, all over India free shipping. Next నేను వేర్ చేసిన శారీ కలర్ చూడండి, ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది అండ్ సాఫ్ట్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్. సేమ్ ఇదే కలర్ అండి, super colour combination, red with dark mehndi green. ఇలా లైట్ క్రష్డ్ వస్తుంది. ఓకేనా? మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌ పళ్ళు అండి, ఇది పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇలా మనకి హ్యాండ్స్కి కూడా బ్లౌజ్కి ఇలా వస్తుందండి డిజైన్. మనకి ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ ఇక్కడ అదే డిజైన్ మనకు బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇలా మనకు కొంచెం కట్ వర్క్ యూ షేప్ మోడల్లో వచ్చింది, చాలా బాగుంది. అక్కడక్కడ మనకు శారీలో ఇలా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది, ఇలా ఉంటుంది. ఓకేనా? సెవెన్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ. నెక్స్ట్ కలంకారీ శారీ అండి, సిక్స్ ఫిఫ్టీలో సూపర్ ఉందండి. సింగిల్ కలర్స్ ఉంటాయి, ఇప్పుడు నేను చూపించేది డబల్ డబల్ అయితే ఉండవండి. ఈ శారీస్ నచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? సింగిల్ కలర్ ఉంది, మంచి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో ఇలా చెక్స్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్ శారీలో. బార్డర్ వచ్చి ఇలా బ్లూ వస్తుంది, మంచి రామా బ్లూ. పళ్ళు కూడా సూపర్ ఉందండి. మనకు పై బార్డర్ వచ్చి ఇలా వస్తుంది కొంచెం, కింది బార్డర్ కొంచెం పెద్దగా వస్తుంది, ఇలా వస్తుంది. సూపర్ కాంబినేషన్లో ఉందండి శారీ అయితే. ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. మనకి బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది, గోల్డెన్లో ప్లెయిన్ బార్డర్ అండి. ఇలా కలంకారీ వస్తుంది, సూపర్ ఉందండి. మంచి కలర్స్ కాంబినేషన్లు ఉన్నాయి కలంకారీ డిజైన్లో కూడా. పికాక్ డిజైన్ చాలా బాగుంది, అన్ని కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అండి, all over India free shipping.
నెక్స్ట్ క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంది. ఆరెంజ్ రెడ్లో ఉంటుంది బార్డర్ అయితే. అలా అని మొత్తం ఆరెంజ్ కాదు, అలా అని రెడ్ కాదండి. పై బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుందండి. ఫెస్టివల్స్కి ఏదైనా పూజలో కూర్చునేటప్పుడు మాత్రం సూపర్ ఉంటుంది. క్రీమ్ కలర్ అండి శారీ అయితే, వైట్ కాదు, క్రీమ్ కలర్. ఇలా వస్తుంది పళ్ళు డిజైన్ అయితే మంచి కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా చెక్స్ ప్యాటర్న్ అండి, ఇలా వస్తుంది. సూపర్ ఉందండి శారీ అయితే, క్రీమ్ కలరు. ఈ కలర్ అయితే చాలా వరకు అడిగారు. ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు మాత్రం ఫుల్ అడిగారు ఈ కలరు. మన కింది బార్డర్ వచ్చి కొంచెం పెద్దగా ఉంటుంది. ఓకేనా? సూపర్ ఉందండి. ఇలా ఆల్ ఓవర్ మనకి కలంకారీ డిజైనే వస్తుంది, చెక్స్ ప్యాటర్న్, జారీ చెక్స్ అండి. సో లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Just six fifty all over India free shipping. Next five ఫిఫ్టీలో అండి మష్రూమ్ సిల్క్ శారీ. ఓకేనా? సూపర్ ట్రెండ్ అయ్యాయి ఈ శారీస్ అయితే, ఫుల్ ఫుల్గా సేల్ అయ్యాయి. జస్ట్ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి ఇప్పుడైతే. ఓకేనా? నచ్చిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. ఓన్లీ సింగిల్ మాత్రమే ఉంది, ఇందులో ఏమీ లేవండి. ఇది ఒక్కటే ఉంది శారీ మాత్రం. ఇలా వస్తుంది బ్లౌజు, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? ఈ శారీస్ గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరండి, అంత ట్రెండ్ అయ్యాయి ఈ శారీస్ అయితే. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది, మంచి కలంకారీ డిజైన్ అండ్ మంచి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది శారీలో. ఫైవ్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి, free shipping all over India.
ఇంకేం price?
Next necklace model అండి, మంచి పింక్కి విత్ నావీ బ్లూ వస్తుంది, ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా వస్తుంది మనకు బ్లౌజ్ అనేది వర్క్ బ్లౌజ్ వస్తుందండి, సూపర్ ఉంది. బ్లౌజ్లో ఎక్కడ ప్రింట్ అనేది లేదు, ఇది మాత్రం పాయిల్ ప్రింట్ అండి, నార్మల్గా వాష్ చేసుకోవాలి. మంచి షైనింగ్ ఉందండి బార్డర్లో కూడా. ఓకేనా? ఇలా వస్తుంది ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే.
ఇలా వస్తుందండి. Pink with navy blue. Blouse వచ్చి ఇలా వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, అక్కడక్కడ బుట్టీస్ ఉంటాయి మనకి. ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ అండి ప్రైస్ అయితే. ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. మంచి ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది.
నాకైతే చిన్న చిన్న నిద్ర వస్తుంది.
నెక్స్ట్ ఇది కూడా కలంకారీ శారీ అండి. గ్రీన్, నేను వేర్ చేసిన శారీ మెహందీ గ్రీను, ఇది డార్క్ గ్రీన్ అండి. సూపర్ ఉంది కలంకారీ డిజైన్. మనకు లేస్ వస్తుందండి. ఇప్పుడు లేస్ ఫుల్ ట్రెండ్ అయ్యాయి కదా, లేస్ అనేది వస్తుంది. లేస్ ఉండి ఇలా కట్ వర్క్ మోడల్ వస్తుంది లేస్, కానీ శారీ అనేది ఎక్కడా కట్టు కాలేదు చూడండి. పళ్ళు పాటిది వచ్చేసి ఇక్కడ మనకు గోల్డెన్ కలర్ లైన్స్ ఉన్నాయి చూడండి. ఇవి మాత్రం ప్రింట్ అండి, ఇదంతా కాదు, ఓన్లీ లైన్స్ మాత్రం ప్రింట్ ఇలా వస్తుంది. మనకి ఎక్కడెక్కడైతే కొంచెం ఇలా మెరిసినట్టుగా ఉందో అది ప్రింట్ అండి. బార్డర్లో కూడా ఇలా గోల్డెన్లో ఉన్నది ప్రింట్. నార్మల్గా వాష్ చేసుకోండి, చాలా స్ట్రాంగ్గా ఉంది ప్రింట్ అయితే. ఇలా వస్తుంది, సూపర్ ఉందండి. ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ ఉంది, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కూడా మనకు బార్డర్లో ఇచ్చారు కదా, చాలా బాగుంటుంది. ఫెస్టివల్కి అయితే చాలా బాగుంటుందండి. లేస్ వస్తుంది ఇలా హ్యాండ్స్కి అయితే. రెడ్ అండి, కొంచెం ఆరెంజ్ రెడ్లో ఉంటుంది. Green with red. Eight hundred అండి, all over India free shipping. Only eight hundred free shipping. Next peach pink అండి. పీచ్ పింక్కి విత్ డార్క్ జామున్ కలర్ వస్తుంది. మనకు బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. సూపర్ ఉంది. శారీ లైట్ ఉన్నందుకు బ్లౌజ్ వచ్చి మనకి డార్క్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా కలంకారీ డిజైన్ సేమ్ కలర్ అయితే వస్తుంది మీకు వీడియోలో. ఓకేనా? ఎయిట్ హండ్రెడ్ అండి, free shipping all over India. Next eight fifty శారీలో వన్ శారీ మాత్రం ఉందండి. మంచి blue, light sky blue colour అండి, చాలా బాగుంది. స్కై బ్లూకి dark Rama blue, peacock blue dark కలర్లో ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషను. మనకు శారీలో ఉన్నది మాత్రం ప్రింట్ అండి. ఇక్కడ ఫ్లోరల్ డిజైన్లో ఎక్కడ ప్రింట్ లేదు. అండ్ ఇది కూడా జరీ బార్డరు, చాలా బాగుంది. ఓన్లీ వన్ కలర్ మాత్రమే ఉంది.
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. మంచి లుక్ వైజ్ ఉందండి శారీ అయితే. ఫుల్ సేల్ అయ్యాయి నాకు ఈ శారీస్ మాత్రం. ఓకేనా? ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. బ్లౌజ్లో ఉన్నది కూడా ప్రింట్ అండి, ఇది మాత్రం కాదు. మంచి బార్డర్ వచ్చింది. ఈ డిజైన్లో ఇప్పుడు మాత్రం డూప్లికేట్ వచ్చాయండి శారీస్, అందుకే నేను ఎంతమంది అడిగినా తెప్పియట్లేను. ఫస్ట్ టైం తెప్పించింది మంచి క్వాలిటీ అండి, అందుకే నేను తెప్పియట్లేను. సింగిల్ కలర్ మాత్రం ఉంది, తక్కువ ప్రైస్లో కొంచెం తక్కువ క్వాలిటీతో వచ్చింది, నేను తీసుకురావట్లేదు అందుకే. ఇలా ఉంటుంది, చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. ఫెస్టివల్ కదా, చాలా బాగుంటుందండి. ఓన్లీ వన్ కలర్ మాత్రమే ఉంది. ఎయిట్ ఫిఫ్టీ అండి, free shipping all over India. ఓకేనా? సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అండి. మీకు నచ్చితే ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి అయితే పేమెంట్ ఉంటుంది. ఓకేనా? Thank you అండి, బాయ్.